హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక. మేము విజయవాడ పోయినామని తెలుసు కదా రీసెంట్గా, అప్పటి వీడియో అనమాట. చూడండి, ఇదైతే విజయవాడ లోకలే అనమాట. మేమైతే ఒక రూమ్ తీసుకున్నాం. మొత్తం వచ్చేసి సిక్స్ ఫ్యామిలీస్ అనమాట. సిక్స్ ఫ్యామిలీస్కి ఇంత పెద్ద రూమ్ ఇచ్చిర్రు. రెండు బెడ్స్ ఉన్నాయి, సోఫా సీట్స్ ఉంది, ఒక వాష్రూమ్ అనమాట. చూడండి, ఫ్యాన్స్, ఏసీ ఉంది. చూడండి, చాలా బాగుండే, క్లాసికల్గా ఉండే రూమ్ మాత్రం. మేము వచ్చేసి పైన టాప్ ఫ్లోర్ అనమాట, పైన అనమాట. ఇది వచ్చేసి విజయవాడ ఐలాండ్. చూడండి అసలుకి ఎంత బాగుందో అసలుకి. భవానీ ఐలాండ్ అంటారంట ఇక్కడ. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా అసలుకి ఎండ కొంచెమంతనే ఉంది, కాకపోతే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉబ్బరియడం కానీ చెమటలు రావడము అంతా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అక్కడ నాకు తెలిసి విజయవాడ ప్రతి ఒక్కరి దగ్గర కనీసం అన్న రెండు మూడు ఏ ఏసీలు అయితే మెయింటైన్ చేసి ఉండొచ్చు. చూడండి ఈ చెట్లు కూడా అక్కడ ఐలాండ్లో అసలుకి విచిత్రంగా ఉన్నాయి కొన్ని చెట్లు. ఆ చెట్లకు అప్పుడే ఫ్రూట్స్ రావడము, చిన్న చిన్నగా ఉండడము. ఇక్కడ చాలామంది వచ్చి షూట్ షూట్స్ చేసుకోవడము, లైక్ లేకపోతే వీడియోస్ తీసుకోవడము జరుగుతుందన్నమాట. ఇదైతే ఐలాండ్కి వెళ్ళే రూట్ అన్నమాట. మేమైతే బోట్లో వెళ్తున్నాం. చూడండి వాటరు అసలు నిజానికి చూడటానికి అయితే చాలా బాగుండే అసలుకి ప్లేస్ అయితే. మళ్ళీ మళ్ళీ రాదేమో ఇలాంటి ట్రిప్ అసలుకి. ఫస్ట్ ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు మేమైతే కన్ఫామ్గా వెళ్ళము అని అనుకున్నాం. తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళినాం. అసలుకి మాకే తెలియదు మేము వెళ్తామని. మేమైతే అసలుకి రేపు వెళ్తారనగా ఈరోజు ఈవినింగ్ పూట డిసైడ్ అయినాం అనమాట. ఓన్లీ సెవెన్ ఓ క్లాక్కి, నైట్ సెవెన్ ఓ క్లాక్కి మేము డిసైడ్ అయ్యి వెళ్ళినాం అనమాట. చూడండి మేము స్పీడ్ బోట్లో స్పీడ్ బోట్లో మేము ప్రయాణించినాం. తర్వాత ఇంకో చూడండి, మేము తర్వాత వచ్చేటప్పుడు ఆ రెడ్ కలర్ బోట్ కనిపిస్తుంది వెనకాల, అదే అనమాట మేము ఎక్కింది. చూడండి చాలా బాగుండే. ఇది వచ్చేసి బీచ్ అనమాట. బీచ్ బాపట్ల బీచ్ అనమాట. ఇది వచ్చేసి బీచ్లో అనమాట. మా వారైతే అసలు ఎప్పుడు చూసినా ఫోటోలు దిగవు, వీడియోలు దిగవు అనుకుంటా తిడుతూనే ఉంటాడు. ఇది ఐలాండ్, బా భవానీ ఐలాండ్ ఇది. చూడండి ఆడ భారతదేశం ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో. నిజ ఇది మొత్తము ప్లాస్టిక్ చెట్లు. నేను ఒరిజినల్ చెట్లేమో అనుకున్నా, ప్లాస్టిక్తోనే కత్తిరించి అట్లా చేసారు అనమాట. చూడండి మా వారు చూడండి మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు. ఏడుకైనా సరే నన్నైతే ఫస్ట్ తిడతాడు, ఫోటోలు దిగవు ఏం దిగవు అవి ఇవి అని అంటాడు. మళ్ళీ దింపినవి కొన్ని తిట్టేటివి ఎక్కువ. ఇప్పుడు కూడా ఎండ కొడుతుంది, నేను వీడియోస్ దిగను అది అంటే కూడా నువ్వు ఎప్పుడు వీడియోస్ దిగవు, ఎప్పుడు సింపుల్ ముఖం వేసుకొని ఉంటావు, నీకు ఏడా ఫోటోలు దిగనీకే ఇష్టం ఉండదు, వీడియో తీయనీకే ఇష్టం ఉండదు, తీయవు నువ్వు దిగవు, అలాంటప్పుడు ఇంకోసారి నా ఎంబడి రాకు అది ఇది అని చెప్పి తిడుతూనే ఉన్నాడు. ఇంకా వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి పోనుకో అన్న అవి ఇవి అని చెప్పి చెప్తున్నా కూడా ఇంక అట్లనే అంటున్నాడు. ఇష్టం లేకుండా నిలబడితే ఇంక ఎట్లుంటుంది చూడండి. నేనేమో ఫస్ట్ టైం కదా వెనకాల బోట్లు అవి పోతున్నాయి చూస్తున్నా. ఇది వచ్చేసి బీచ్ అనమాట. నేను మాత్రం వీడియో తీయలే, ఎవరు తీసిరో ఏమో. ఇది వచ్చేసి రూమ్లో అనమాట. మళ్ళీ రూమ్కి వచ్చేసాం కదా, రూమ్లో ఇది చూడండి, అందులో అందులో టీవీ కూడా ఇచ్చారు మాకైతే. ఆ టీవీ అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంది. ఏసీ అయితే ఫుల్ ఏసీ పెట్టుకున్నాం మేమైతే, ఎందుకంటే ఫ్రీగా వస్తుంటే ఎందుకు వద్దనాలని. ఫ్యాన్లు మా ఫ్యాన్స్ కానీ లేకపోతే టీవీ కానీ చాలా బాగా అసలు మొత్తం కంటిన్యూగా మేము పడుకున్నా కూడా అవి నడుస్తూనే ఉన్నాయి అసలుకి. మా వాళ్ళు ఫ్రీగా వస్తుంటే ఏది వృధా చేయరు కదా అట్లా అన్నమాట. చూడండి, లాస్ట్ది ఒక మెమరీ లాగా ఉంటుంది. కనీసం ఒక వీడియోనే తీద్దా మాట్లాడదా అది అంటే నేను మాట్లాడలేకపోతున్నా. ఇంక అప్పుడే నా కొడుకు వచ్చేసిండు. చూడండి అంగ ఎట్లా ఎత్తుకున్నా చూడండి. నేను ఆ వీడియో ఆఫ్ చేసిన. ఇది వచ్చేసి మళ్ళీ బోట్లో రిటర్న్ వస్తుంటే అన్నమాట. కొండలు అసలుకి సముద్రంలో నేను ఓన్లీ వీడియోస్ టీవీలోనే ఫోన్లోనే చూస్తుంటా కానీ ఇంత రియల్గా ఎప్పుడు చూడలేదు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ భారతదేశం కాడ మా ఫ్యామిలీ అన్నమాట. మా చిన్న ఫ్యామిలీ. ఎండ కొడుతుంది, ఆ కింద కాళ్ళ కింద ఉన్న ఇసుక మాత్రం చాలా ఎక్కువ కాలుతుంది. అయినా సరే అట్లనే వీడియోలు తీద్దాం ఫోటోలు తీద్దాం అని అంటున్నాడు మా వారైతే. చూడండి ఈ బీచ్ నైట్ ఈవినింగ్ పూట అనమాట, చల్లగా ఉండే అసలుకి, చాలా చల్లగా ఉండే. ఇసుక కాళ్ళకి గుచ్చు ఇట్లా గుచ్చుకున్నట్టు ఎట్టెట్లునో అవుతుండే అసలుకి, మస్తు అంటే ఇరిటేటింగ్గా అనిపిస్తుండే ఆ ఇసుక మొత్తము. బీచ్ అన్నమాట. మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ చేసిర్రు, అందుకనే మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాల్సి వచ్చింది. మా పాప చూడండి అందరికీ విజిల్స్ వేసి పంపించేస్తున్నారు. చూడండి ఇంకో అట్లుండే. కానీ మా వాళ్ళు వదులుతారా, ఈవినింగ్ పూట కూడా ఫోటోలు దిగడం కానీ వీడియోలు దిగడం కానీ చేసేసారు. మా అబ్బాయి అయితే వెళ్తూనే ఉన్నాడు. ఈయన చూసి పట్టుకో పిల్లలు మళ్ళీ అక్కడిక్కడ పోతారని అనేసరికి మళ్ళీ పట్టుకున్నా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ పూట ఇంకో ఇట్లా ఉండే వ్యూ మొత్తం అసలుకి. చూడండి మేము ఆల్రెడీ బీచ్లో ఒకసారి వెళ్ళి మునిగేసి వచ్చినాము, మళ్ళీ తిరుగుదాం తీద్దాం అనేసరికి. ఎనీవే మీకైతే వీడియో ఎట్లా అనిపించిందో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బోట్ అనమాట. ఈ సేఫ్టీ షూట్స్ కూడా వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అందులో పడిపోతే పడిపోకుండా ఉండడానికి అనమాట. మ్యాక్సిమం చాలామంది పడిపోతారనే వేసుకుంటారు, పడిపోతే ఇట్లా ఈజీగా పైకి తేలుతారంట, నాకైతే తెలీదు. ఇదన్నమాట. ఓకేనా, వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి.